జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగయోగము 12వ శ్లోకము. లోభ ప్రవృత్తి ఆరంభ కర్మణాం అశమః స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఎప్పుడైతే నీలో లోభమేర్పడుతుందో, అంటే అవసరానికి కూడా నీ సొమ్ముని, నీ సొత్తును వెచ్చించకుండా ఉండాలి అనేటటువంటి స్వభావం, అయితే ఎప్పుడైతే ఈ లోభము నీలో ఏర్పడుతుందో, అంతేకాకుండా ఎప్పుడైతే పనికి మాలిన పనులు చేయాలి అనే కోరిక కలుగుతుందో, ఎప్పుడైతే ప్రతి పనిని ఫలాన్ని ఆశించి చేస్తూ ఉంటావో, ఇంద్రియాలకు ఏమాత్రము విశ్రాంతిని ఇవ్వకుండా పనులు చేస్తూనే ఉంటావో, భోగములను అనుభవించాలి అనేటటువంటి కోరిక కలిగి ఉంటావో, ఈ గుణాలు ఎప్పుడైతే నీలో ఉంటాయో, ఈ స్వభావాలు ఎప్పుడైతే నీలో ఉంటాయో, అప్పుడు రజోగుణము నీలో ఎక్కువగా ఉంది అని గుర్తించాలి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఏ రకంగా రజోగుణము మనలో ఎక్కువగా ఉంది అని గుర్తించాలో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ, సాత్వికమైనటువంటి కార్యములను చేస్తూ, సత్వగుణాన్ని పెంచుకుంటూ, శ్రీమన్నారాయణుడి చేతిలోని ఒక పరికరములాగా మన జీవితాన్ని కొనసాగిస్తూ, శ్రీమన్నారాయణుడిని పొందటమే మన జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
లోభ ప్రవృత్తిరారంభః కర్మణామసమస్పృహా రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, స్వాయంభువ మనువు శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. నయస్య ఆది అంతౌ మధ్యంచ స్వహ పరహ న అంతరం బహిః విశ్వస్య అమూని యత్ యస్మాత్ విశ్వంచ తదృతం మహత్.
ఓ శ్రీమన్నారాయణ, ఆద్యంతములు లేనటువంటి వాడివి నువ్వు, తన పర అనేటటువంటి భేదము లేనటువంటి వాడివి నువ్వే. ఈ విశ్వానికంతటికీ మూలము నువ్వు, మొదటి వాడివి నువ్వు. ఈ విశ్వాన్నంతటిని కూడా శరీరముగా కలిగినటువంటి వాడివి నువ్వు కదా. ఓ శ్రీమన్నారాయణ, నువ్వే పరమసత్యము, నువ్వే పరిపూర్ణమైనటువంటి మహిమ కలిగినటువంటి వాడివి. స విశ్వకాయ పురుహూత ఈశః సత్యః స్వయం జ్యోతిరజః పురాణః ధత్తేస్య జన్మాద్య జయాత్మశక్త్యా తాం విద్యయోదస్య నిరీహ ఆస్తే. ఓ శ్రీమన్నారాయణ, ఈ విశ్వమంతా కూడా కోట్ల కొలది నామములు, కోట్ల కొలది దేహములు కలిగినటువంటి ఈ విశ్వమంతా కూడా నీ దేహము కదా తండ్రి. ఈ విశ్వములో ఉపయోగిస్తూ ఉన్నటువంటి సకల శబ్దములు కూడా నిన్నే తెలియచేస్తూ ఉంటాయి. సర్వావస్థలలో చేతనాచేతనములను నియమించేటటువంటి పరమేశ్వరుడివి నువ్వు కదా. ఏ మార్పులు లేనటువంటి వాడివి, స్వయం ప్రకాశము కలిగినటువంటి వాడివి, పుట్టుక లేనటువంటి వాడివి, కర్మాధీనమైనటువంటి పుట్టుక లేనటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, చాలా కాలము నుండి ఉన్నవాడివే అయినా మార్పులు లేని వాడివి అవటం చేత నువ్వు ఎప్పుడూ క్రొత్తగా ఉండేటటువంటి వాడివి, అంటే పురాణుడివి. ఈ ప్రకృతి నీ అంశ. ఈ ప్రకృతి చేత ఈ విశ్వానికంతటికి సకల జీవులందరికీ కూడా జన్మాదులను కలిగించేటటువంటి వాడివి నువ్వు. ఏ కోరికలు లేనటువంటి వాడివి నువ్వు కదా అంటూ స్వయంభువ మనువు శ్రీమన్నారాయణుడిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 12వ శ్లోకము. లోభ ప్రవృత్తిరారంభః కర్మణామసమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. లోభ ప్రవృత్తిరారంభః కర్మణామసమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.